అవుతుందా అనేది అంటే నియోజకవర్గాలు.
ఇప్పుడు సీనియర్లు అవసరమైన చోట సీనియర్లనే పెట్టారు కదా. వీళ్ళు పరిశీలకులు, వీళ్ళు ఇన్ఛార్జీలు కాదు.
అవును, కొన్ని చోట్ల పెట్టారు పరిశీలకులు. ఉమ్,
పరిశీలకులతో ప్రాబ్లం ఏం లేదు. పరిశీలకులు కాన్సెప్ట్ ఏముంటుంది, కలుపుకెళ్ళటం ఉంటుంది నాయకత్వానికి, ఎమ్మెల్యేలకి.
ఉమ్, అవును. ఉమ్,
దానికి వీళ్ళే బెటరు.
అంతేనా?
అంటే సీనియర్ని అక్కడ పెట్టారనుకోండి, అక్కడున్న అధ్యక్షుడు సీనియర్కి ఈ సీనియర్కి మధ్యన క్లాష్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
నువ్వేంది నాకు చెప్పేది, నేనేంది నీకు చెప్పేది అనే రూట్లో ఉంటుంది.
ఉమ్,
వీళ్ళు ఏంటంటే జూనియర్లని సీనియర్లని సమన్వయం చేసుకునేటటువంటి గ్రూప్ ఇదంతా కూడా.
అవును. ఉమ్, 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 ఉమ్,
ఎవరికైనా సరే ఎగ్జామ్ పేపర్ ఇచ్చిన తర్వాత రాయడం అనేది అడిగి చేత కావాలి.
ఉమ్,
అంతేగాని నేను సరిగ్గా చదవలేదు, నాకు నా సిలబస్లో ఇది లేదు అంటే దేనికి పనికిరాడే కాడు. ఇక్కడ కాకపోతే కాంగ్రెస్లో వైసీపీలో నిలదొక్కులేకపోతే వాడు అసలు రాజకీయాలకి అన్ఫిట్ నన్ను అడిగితే.
అంతే కదా.
తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ లాంటి వాటిలలో వాళ్ళ వల్ల కాదు.
ఉమ్,
ఇక
ఉమ్, ఉమ్,
ఎక్కడైనా స్వేచ్ఛగా పనిచేసుకోగలిగేటటువంటి అట్మాస్ఫియర్ ఉన్నది కాంగ్రెస్ పార్టీలోను వైసీపీలోనే. ఎవరు అడ్డుపడరు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును.
నువ్వు ఎదగాలనేది ఉంటుంది.
ఉమ్,
ఎవరు అడ్డుపడతారంటే సొంత పార్టీలో వాళ్ళు, నువ్వు నాకంటే ఎదుగుతున్నావు అనేది. అధినాయకత్వం ఏం అడ్డుపడదు.
ఉమ్, అవును.
కాబట్టి ప్రూవ్ చేసుకోవాల్సింది వాళ్ళే.
ఉమ్,
ఇప్పుడు
ఉమ్. బూత్ లెవెల్ కమిటీలు ఇక్కడి నుంచి ప్రారంభం కాబోతున్నాయి అనేది ఈయన చెప్పుకొచ్చారు. అది కూడా బాధ్యతలు వీళ్ళకే అప్పచెప్పారు. ఇంతకుముందు jagan వల్ల కానిది ఇప్పుడు ఈ అధ్యక్షుల వల్ల అవుతుందా?
jagan ఎందుకు చేస్తాడు బూత్ కమిటీలు? బూత్ కమిటీ అనేది లోకల్ ఎమ్మెల్యే క్యాండిడేట్ చేయాలి.
ఉమ్,
బూత్ కమిటీ, మండల committee, panchayat committee, corporation committee, municipality committee ఇవన్నీ ఎమ్మెల్యేలకు సంబంధించినవి.
అవును. ఉమ్,
దాంట్లో ఎమ్మెల్యే మిగతా వాళ్ళతో అంటే అధ్యక్షుడితో కూడా, జిల్లా అధ్యక్షుడితో కూడా మాట్లాడుకుని ఉట్టి ఎమ్మెల్యే వర్గమే అని కాకుండా కొంతమందిని అవతల అధ్యక్షుడు చెప్పిన వాళ్ళని, లేకపోతే పక్కన ఇంకెవరైనా రికమెండ్ చేస్తే వాళ్ళని కూడా పెట్టుకునేటట్టు ఉండాలి. అది మార్గదర్శనం ఇవ్వాలి.
ఉమ్, అవును. ఉమ్.
60% 70% నీ వాళ్ళని పెట్టుకోవా, నీకు నచ్చిన వాళ్ళని. ఓ 10% పార్టీ అధినాయకత్వం చెప్తే పెట్టు, ఓ 20% ఇక్కడి నుంచి నీ జిల్లా అధ్యక్షుడు చెప్తే పెట్టు, ఓ 10% వచ్చేటప్పటికి ఇన్ఛార్జి అంటే మీ రీజనల్ ఇన్ఛార్జ్ ఉంటాడు కదా ఆయన.